శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురు శుక్రుల యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది. ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు 20వ తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తూ ఉన్నారు, ఒకటే రాశి సంచారం చేస్తూ. ఈ యొక్క అపూర్వమైన కలయిక. ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది యోగాలు ఉంటాయి. శుభస్థానాలు కనుక జనించినట్లయితే, శుభస్థానంలో ఉన్నప్పుడు జనిస్తే, కొంత అశుభస్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము, తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గురు శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది. రెండు గురువులు శుభులిద్దరు కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా. శుక్రుడి యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశిలో కూడా సంచారం చేస్తూ శుక్రబుధుల కలయిక దాదాపు శుక్రబుధులు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశి గతుడై శుక్రుడు మాత్రం కర్కాటక రాశిలో గతుడై ఉంటున్నాడు. గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసి యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసాడు, జ్ఞానాన్ని, తర్వాత తెలివితేటల్ని, విద్యాభివృద్ధిని, ఉన్నత ఉద్యోగాభివృద్ధిని, సంతానకారకుడు, ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు. శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు. తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం, దాంపత్యం అనుకూలము, సుఖ విలాసవంత జీవితము, సౌఖ్యాదులు, ఉన్నతమైన పదవి అధిరోహణ, ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు. వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు. శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జననాంగాలకు సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు. ఇటువంటి గురు శుక్రుల యొక్క కలయిక అమోఘమైంది, అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి గురు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతుంది, ఈ 20 రోజుల్లో ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి చూస్తే గురు శుక్రులు ఏ విధంగా వీళ్ళ ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మిధున రాశి వారికి గురు శుక్ర ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. మిధున రాశికి జన్మస్థానంలో గురు శుక్రులు ఉన్నారు. జన్మస్థానంలో గురువు ఉంటే ఏమిటయ్యా మరి పరిస్థితి అంటే రాజకోపం యశోహాని ఉద్రోగశ్చ నిరోధకం బుద్ధివంశో భాగ్యహాని భయం తరోగతే గురు. గురుడు జన్మంలో ఉంటే కనుక రాజదండనాది భయాలుంటాయి అని చెప్పంటే, రాజులు దండనాది భయాలంటే ఏదైనా తప్పు చేసేస్తామో అని ఒక భయం నుండి, ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి ఉదాహరణకి, పాటించలేకపోతే మనం ఏమన్నా జరిమానా కట్టాల్సి వస్తుంది అని చెప్పి అటువంటి భయం ఉంటుంది. లేదా ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి కానీ, ఈడీలు కానీ ఇటువంటివి ఏవైతే ఉంటాయో కొంతవరకు ఉన్నతమైన పదవులు అధిరోహించిన వాళ్ళు కలిగి, మామూలు వారికి ఏంటంటే ధనం ఏమన్నా నష్టపోయే అవకాశం ఉంటుందేమో ఇలా చేస్తే అని చెప్పి ఒక మనసులో ఒక భావన అనేది ఉంటుంది. అలానే చేతి వృత్తులు అంటే చేనేత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, అయితే చేతి వృత్తులతో పాటు కొంతమంది వృత్తిరీత్యా అంటే కొంత కంసాలీలు వాళ్ళు కానీ, కార్పెంటర్స్ కానీ, అంటే వాళ్ళు కొంత మళ్ళీ వైదికం కానీ ఇలాంటివి చేసే వృత్తులు ఉంటాయి. తండ్రి తరఫున వచ్చేటువంటి వృత్తులు, ఆ వృత్తుల వారికి కొంత చిక్కులు వచ్చే అవకాశం ఉందని చెప్పి, అంటే ఇప్పటివరకు మీరు గౌరవాన్ని పొందేటువంటి వారై ఉన్నా ఈ సమయంలో గౌరవ హాని అంటే మిమ్మల్ని ఎవరో అపవాదు మోపడము, నిందారోపణ చేయటము, అంటే వాళ్ళు ఒక నీతి మనకో నీతి అన్నట్టుగా మాట్లాడడం అనే స్థితి వచ్చే అవకాశం ఉంటుంది. బుద్ధి చాంచల్యము అంటే ఏదో ఒక దాని గురించి ఆలోచన చేస్తూ జరిగే దాని గురించి ఆలోచన చేయకుండా ఎప్పుడో జరిగిన దానికి మీరు భ్రమణ, ఆ యొక్క భ్రమణం జరుగుతూ ఉంటుంది, బుద్ధి ప్రచోదనమై ఉంటుంది, దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ధన నష్టము కూడా కొంత జరిగే అవకాశం ఉంది తద్వారా. అట్లానే ఆపదలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే తెలియకుండా కొన్ని చికాకులు చింతలు మనం మంచిగా వెళ్ళినా కూడా చెడు ఎదురయ్యే అవకాశాలు అనేవి కనబడుతున్నాయని చెప్పడదాం. ఇక్కడ శుక్రుడు కనుక జన్మస్థానంలో ఉంటే మిథున రాశి వారు ఎటువంటి ఫలితం ఉంటుందయ్యా అంటే అర్ధలాభం చిత్తసౌఖ్యం పరస్త్రీ సంగమస్తథ ఎత్ర కార్యంత లాభస్య జన్మ భృగునందనే. అయ్యా శుక్రుడు జన్మమందు ఉంటే కనుక ధనలాభము, ధనాన్ని ఆర్జిస్తారు. అంటే ముఖ్యంగా జన్మస్థానం శుక్రుడు అంటే పరవశం, ఆనందం, నూతన ఉల్లాసాన్ని ఇస్తాడు. ఎందుకంటే శుక్రుడు సంతోషాన్ని ఇచ్చేటువంటి వాడు, అందులో మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సంతోషము అంటే ఇప్పుడు సంతోషం ఏ విధంగా ఉంటుందంటే గృహంలో కావచ్చు లేదా బయట, అంటే మీకు కావాల్సిన వారితో మీరు ఏదైతే ఇష్టపూరితంగా కొంత విహారయాత్ర చేయదలుచుకున్నారో ఆ విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంటుంది. క్లబ్బులు, డ్యాన్సులు ఇవన్నీ కూడా మిథున రాశి వారు మోడర్న్గా ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు, తర్వాత ట్రెడిషనల్గా ఉండేటువంటి వారు ఏంటంటే కొంత నూతన ఉత్తేజాన్ని ఉంది, ఏదైనా ఒక కార్యం చేద్దాము ట్రెడిషనల్లో ఉండేటువంటి ఆలోచించే తత్వం ఆ విధంగా ఉంటుంది. మోడర్న్గా ఉండేటువంటి వారు కొత్తదైన పరిచయాలు ఏర్పడితే బాగుండు అని ఒక స్థాయిలో కొత్త వారితో మన యొక్క కలయిక ఏ విధంగా ఉంటుంది మాటలు మాట్లాడడంలో అని కొత్త వారి యొక్క నూతన పరిచయాలు అనేది ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అట్లనే అన్య స్త్రీ సంపర్కం సౌఖ్యం అంటే ఏదైనా స్త్రీ అయితే పురుషుడు, పురుషుడైతే స్త్రీ, కొంత నూతన పరిచయాలు ఏర్పడతాయి. వాళ్ళ వల్ల కొంత వృద్ధి అనేది కలుగుతుంది అని చెప్పి హృదయానందము, మనస్ఫూర్తిమైనటువంటి ఆనందాన్ని పొందేటువంటి అవకాశం, ప్రయత్న కార్యానుకూల ఏదైనా అనుకుంటారో తలంచిన కార్యము శుక్రుడు వల్ల సిద్ధిస్తుంది అని ఎంబటే సానుకూలము ఇవన్నీ కూడా జరుగును. కావున శుక్రుడు యోగాన్ని ఇస్తున్నాడు, గురువు అవయోగాన్ని ఇస్తున్నాడు, దేవగురువు. కాబట్టి ఈ మిథున రాశి వారు యోగప్రదంగా కావడానికి గురు యొక్క అనుగ్రహం పొందండి. గురు చరిత్ర కానీ నిత్యం కూడా ప్రతి గురువారము మీ దగ్గరలో ఉండే దత్తాత్రేయ స్వామి, సాయిబాబా కానీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి దర్శనం చేసుకోవడం, స్వామికి నమస్కారం చేయడం వల్ల మంచి ఫలితాలు సిద్ధిస్తాయి, అనుకున్నమైనటువంటి కార్యాలను నెరవేరుతాయి, ముందుకు వెళ్తాయి. ఈ విధంగా మిధున రాశి యొక్క ఫలితాలు ఉన్నాయి. శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల పరిస్థితి చూస్తే గురు శుక్రులు కొందరికి యోగం, కొంతమందికి అవయోగం, కొంతమందికి సగం అర్ధయోగాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ ఆగస్టు 20వ తారీఖు వరకు గురు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు, ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశ రాశుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం, లేదా వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం, గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి. ఏదో పెట్టేసాం, స్విచ్ చేసాం, అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి. కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు, తద్వారా అవి ఇబ్బంది కలిగి అగ్ని భయాలు, చోర భయాలు జరిగే, చోర భయం, అగ్ని భయం జరుగుతుంది. చోర భయం పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు, అది లాక్ వేసామా లేదా చూసుకోవాలి. ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి. అవి పోయిన తర్వాత పోయినవే వస్తువులు అని చెప్పి అనేదానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది. ఇక ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పు పొందుతాము, ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు, వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలనే ఆలోచన పక్కకు పెట్టండి. వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు, మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాన్ని బాధపడేటువంటి వారికి కానీ, వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ, ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాదులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ద్వాదశ రాశుల వారందరూ కూడా గురు శుక్ర యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున 20వ తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి, ఆ రోజు 20వ తారీఖు అంటే గురు పుష్యయోగం కూడా ఉంది. 20వ తారీఖు ఆగస్టు 20 గురు పుష్యయోగం అంటారు. ఈ గురు పుష్యయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారో గురు పుష్యయోగం బంగారాన్ని కొనొచ్చానంటారు. మహాశివరాత్రి ఆ రోజు 20వ తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ గురు శుక్రులు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు. ఆ రోజున అందరూ కూడా గురు శుక్రులకు సంబంధించిన ఆరాధనా క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది. శుక్ర ప్రతిమ, గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని వాళ్ళ జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురు శుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలులు వీలే. అంటే ఒక శుభకార్యం చేయాలంటే గురు శుక్ర బలాలు బాగా ఉండాలి. పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగాన్ని ఇవ్వాలి. గురువు ఏంటంటే మీకు పెళ్లి కావాలన్నా, తర్వాత వివాహంగా మనం మళ్ళీ నూతన గృహారంభ గృహప్రవేశాలు చేయాలన్నా, ఏదైనా శుభకార్యం మొదలు పెట్టాలన్నా, వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు. అదే రవి మోఢ్యమి శుక్రమోఢ్యమి గురువు మోఢ్యం అంటారు. ఇక్కడ ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు. కాబట్టి ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి, గురు చరిత్ర పారాయణం చేయండి, తర్వాత గురు దేవాలయకి వెళ్ళండి. తద్వారా దాన ధర్మాదులు గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అంతా శుభప్రదంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి.